ఒక ఊరిలో భీమయ్య, రాజ్యలక్ష్మి అనే ధనవంతుల కుటుంబం ఉండేది. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరికీ పెళ్ళైంది. భీమయ్య దంపతులు, కొడుకులు, కోడళ్ళు అందరూ కలిసి ఒకే ఇంటిలో ఉండేవారు. వీరికి ఆస్తికి కొదవలేదు. వారికున్న ఇరవై ఎకరాల పొలాన్ని కౌలుకు ఇచ్చారు. ఇంకా సొంత ఇల్లు, బీరువాలో బంగారం, కావలసినంత డబ్బు, ఊరిలో వడ్ల మిల్లు ఉండేది. ఆ ఊరిలో ఉన్న ధనవంతుల్లో భీమయ్య మొదటి వరుసలో ఉండేవాడు. అయితే ఇన్ని ఉన్న భీమయ్య కుటుంబంలో మనశ్శాంతి కరువైంది. ఇద్దరు కోడళ్లకు అస్సలు పడదు. రోజు దెబ్బలాడుకునేవారు. అన్నదమ్ముల మధ్య సామరస్యం అస్సలు లేదు. పెద్ద కొడుకు రాజయ్యకు, చిన్న కొడుకు నరసయ్యకు ఎప్పుడూ గొడవలే. ఇంటి బయటే తిట్టుకునేవారు. భార్యల మాటలు విని గొడవలు పెట్టుకునేవారు. భీమయ్య భార్య రాజ్యలక్ష్మికి అస్సలు పడదు. ఇద్దరు కూడా ఎప్పుడూ కారణం లేని చిరాకులతో ఒకరిని చూసి ఒకరు అసహ్యించుకునేవారు.
అమ్మా, నీ పెద్ద కొడుకు రోజు రోజుకి మితిమీరి మాట్లాడుతున్నాడు. నా గురించి నా స్నేహితుల దగ్గర లేనిపోనివి చెబుతున్నాడు. ఇంట్లో కూడా ఇల్లు వాడొక్కడిదే అయినట్టు, మేము వాడి చేతి కింద బతుకుతున్నట్టు ప్రవర్తిస్తున్నాడు. నన్ను చూస్తూనే మొహం తిప్పుకొని వెళ్తున్నాడు. ఇదిగో అమ్మా, ఇప్పుడే చెప్తున్నా, ఇంట్లో వాడికెంత హక్కుందో నాకు అంతే హక్కుంది. ఇంకోసారి ఇలాగే చేస్తే పెద్ద గొడవే అవుతుంది. నీ కొడుకుని అదుపులో ఉండమని చెప్పు.
ఒరే నరసయ్య, మీ నాన్నతో పడలేక నా బాధలతో నేను ఉంటే మళ్ళీ మీ గొడవ ఒకటి. ఇప్పుడు ఏమైందిరా? పెద్దోడి గది పెద్దోడికి, మీ గది మీకు ఉందిగా, ఇంకా ఏం తక్కువైందనిరా? అసలు మీ నాన్నని చూసావా? దీనంతటికీ కారణం ఆయనే. ఇంట్లో అన్ని ఇబ్బందులు ఉంటే ఏమీ ఎరగని నంగనాచిలా ఎలా కూర్చున్నాడో చూడు. అసలు ఇంటికి పట్టిన శని అంతా మీ నాన్నేరా.
అమ్మా, నాకిదంతా తెలియదు. ఆస్తిలో వాడికెంత హక్కుందో నాకు కూడా అంతే హక్కుంది. నువ్వు నాన్న కలిసి మీ పెద్ద కొడుక్కేం చెప్పుకుంటారో చెప్పుకోండి. నా జోలికి వస్తే మాత్రం ఊరుకోను.
అలా తన అన్నయ్య మీద తల్లికి ఫిర్యాదు చేసి నరసయ్య అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఇంట్లో గొడవలకంతా కారణం భర్తేనని నమ్మి రాజ్యలక్ష్మి రుసరుసలాడుతూ దినపత్రిక చదువుతున్న భర్త వద్దకు వెళ్ళింది.
అర్ధరాత్రి దొంగల బీభత్సం, అడలిపోతున్న ప్రజలు, వాన కురిస్తే రహదారులన్నీ జలమయం, అధికారులు నిలదీస్తున్న ప్రజలు. ఛే, సమాజం మొత్తం అవినీతిమయమైపోయింది. ప్రజలను పట్టించుకునే నాదుడే లేడు. నేనే ఎలాగైనా సమాజాన్ని మార్చి మంచిదారిలో పెడతాను.
ఏమయ్యా, ఇంట్లో పెద్దోడు చిన్నోడు కోడళ్ళు గొడవలు పెట్టుకుంటుంటే ఇంటి బయట కూర్చొని ఏం చేస్తున్నావయ్యా? నేనంటే ఇష్టం లేనప్పుడు ఇక్కడ మాత్రం ఎందుకు? ఊరు బయట కూర్చొని చదువుకోపోయావా? ఇప్పటికే మన ఇంటి గొడవలు ఊళ్ళో అందరూ కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. నువ్వేమో ఉన్న కాస్త పరువు తీస్తున్నావు. ఏదో పెద్ద సమాజాన్ని ఉద్ధరించేవాడిలాగా మాట్లాడుతున్నావు. సమాజం గురించి తర్వాత మాట్లాడదు గాని ముందు ఇంట్లో గొడవల సంగతి చూడు. అసలు నిన్ను చేసుకున్న దగ్గర నుంచి నాకన్నీ కష్టాలే. మా వాళ్ళు నాకొచ్చిన మంచి సంబంధాన్ని వదిలిపెట్టి నీకిచ్చి నా గొంతు కోశారు. ఇంట్లో అన్ని ఉన్నా నాకు మనశ్శాంతి లేకుండా చేశారు.
అబ్బో, భలే చెప్పొచ్చిందండి మహారాణి. ఆ మాటకొస్తే అసలు నిన్ను చేసుకున్న దగ్గర నుంచే నాకు నరకం మొదలైంది. ఇంట్లో కొడుకులు గోవపడుతుంటే ఆ మాత్రం వాళ్ళకి సర్ది చెప్పలేవా? ముప్పొద్దులా కుంభాలు కుంభాలు తింటావు గాని వాళ్ళకి సర్ది చెప్పలేవా? అవును, ఇంతకు పెద్ద కొడుకు ఏం చేస్తున్నాడు? మిల్లుకాడికి పోయాడా లేడా? ఛే ఛే, ఈ కొంపలో ఉండాలంటేనే కంపరం పడుతుంది. నేను వెళ్తున్నా.
అలా అనుకుంటూ భర్త బజారుకు వెళ్లిపోయాడు. ఇంటిని చక్కదిద్దాల్సిన తల్లిదండ్రులు తమ బాధ్యతని మరిచి ఒకరంటే ఒకరికి పడకుండా రోజు చిరాకుగా ఉండేవారు. ఇదే సమయంలో కోడళ్లు తమ గదిలో పోట్లాడుకుంటున్నారు. ఇంటికి ముందొచ్చిందాన్ని పెద్ద కోడల్ని కాబట్టి కాలువ పక్కనున్న పొలం మిల్లు బంగారం ఇల్లు మేమే తీసుకుంటాము. ఈ విషయంలో ఎవరు మాట్లాడినా మర్యాదగా ఉండదు, జాగ్రత్త. అబ్బో, ఈమె ముందొచ్చిందట, నేను వెనకొచ్చిందన్నట, భలే చెప్పొచ్చిందిలే. ఆ మాటకొస్తే మామయ్య గారికి మా ఆయనంటేనే ఇష్టం తెలుసా? నువ్వెన్ని చెప్పినా ఆ కాలువ పక్కన పొలం, మిల్లు, బంగారం, ఇల్లు మేమే తీసుకుంటాము, మిగిలింది మీరు తీసుకోండి. ఎక్కడ తేడా జరిగినా ఊరుకునేది లేదు. మా వాళ్ళ సంగతి మీకు తెలియదు. నాకు అన్యాయం జరిగిందని తెలిస్తే మిమ్మల్ని వదిలిపెట్టరు, జాగ్రత్త. ఇలా కోడళ్ళు రోజు ఆస్తి గురించి పోట్లాడుకునేవారు. ఒకరిని మించి ఒకరు తిట్టుకునేవారు. ఇంకోవైపు అన్నదమ్ములకు ఒకళ్ళంటే ఒకళ్లకు పడటం లేదు. ఒకే ఇంట్లో ఉండటం వలన ఎదురు పడ్డప్పుడు తప్పనిసరి మాట్లాడుకుంటున్నారు. తల్లిదండ్రులు ఇవేవి పట్టించుకోకుండా వాళ్ళ గొడవల్లో పోట్లాడుకుంటున్నారు. ఏమండి, చూస్తుంటే ఆస్తి పంపకంలో మనకు అన్యాయం జరిగేలా ఉంది. మీ తమ్ముడికి పోటీగా తెలివిగా మీ అమ్మని నాన్నగారిని మీ వైపు తిప్పుకోండి. దానికోసం ఏమి చేయాలో ఆలోచించండి. ఎలాగైనా కాలువ పక్కన పదిహేను ఎకరాలు మనకే వచ్చేలా ఉపాయం చేయండి. నేను కూడా అత్తయ్య మామయ్య గారిని మంచి చేసుకుంటా.
నేను అదే పనిలో ఉన్నానే, కాకపోతే మా తమ్ముడు అడ్డుపడుతున్నాడు. చెప్తా, ఏదో రకంగా అమ్మా నాన్నలను మచ్చిక చేసుకొని ఆస్తిలో ముప్పై వంతు మనకే వచ్చేలాగా చేస్తాగా. ఎట్టి పరిస్థితిలోనూ కాలువ పక్క పదిహేను ఎకరాలు మనమే తీసుకోవాలి. నేను చూసుకుంటా కదా, నువ్వే ఆందోళన చెందమాకు.
అలా భీమయ్య ఎంతో ఆస్తి ఐశ్వర్యం ఉన్నా ఇంట్లో ఒకళ్ళంటే ఒకళ్లకు పడక రోజు గొడవలు పెట్టుకుంటూ జీవితం నరకం చేసుకునేవారు. వీళ్ల కుటుంబం గొడవలు పనివాళ్ల ద్వారా ఊళ్ళో వాళ్లకు తెలిసి రకరకాలుగా మాట్లాడుకునేవారు.
అరే లచ్చయ్య, నీకు ఈ సంగతి తెలుసారా? మన ఊర్లో భీమయ్య తెలుసుగా, ఊళ్ళో అందరికంటే ఆస్తి బంగారం అన్నీ ఉన్నా వాళ్ళ ఇంట్లో సుఖమే లేదంటరా. ఎప్పుడు చూసినా కొడుకులిద్దరే కొట్టుకుంటారంట, కోడలు తిట్టుకుంటారంట. ఊరు అందరిది ఒక దారైతే ఉలిపిరి కట్టది ఇంకో దారైనట్టు భీమయ్య మొగుడు పిల్లలు కూడా రోజు కొట్టుకుంటారంటరా. వీళ్ళని చూస్తే నవ్వాలో ఏడవాలో తెలియటం లేదురా. అవునంట్రా, నాకు కూడా ఎవరో చెప్పారా, లేనోడు లేక ఏడుతుంటే ఉన్నోడు ఉండి ఏడుతున్నట్టుందిరా వీళ్ళ కథ. అవును రే పిచ్చయ్య, ఇంత ఆస్తి పెట్టుకొని రోజు తనుకోకపోతే మనలాంటి పేదోళ్ళకి ఏమైనా సాయం చేయొచ్చు కదా. అందరూ సచ్చిన తర్వాత వాళ్ళ కాడికే పోతారు కదరా, చివరికి మిగిలేది బతుకున్నప్పుడే చేసిన సాయమే కదరా.
అలా ఊరిలో వాళ్ళు భీమయ్య కుటుంబంలో జరిగే గొడవల గురించి తమకు తోచినట్టుగా మాట్లాడుకునేవారు. ఇదిలా ఉంటే భీమయ్య కుటుంబానికి దగ్గర బంధువైన రామయ్య వేరే ఊళ్ళో ఉండేవాడు. భీమయ్య లాగానే ఇద్దరు కొడుకులు కోడళ్లతో అందరూ ఒకే ఇంట్లో ఉండేవారు. కానీ భీమయ్య కుటుంబానికి భిన్నంగా ఏ గొడవలు లేకుండా సంతోషంగా ప్రశాంతంగా ఉండేవారు. రామయ్య రోజు సాయంత్రం గుడికి వెళ్లి అక్కడికి వచ్చిన భక్తులకు పురాణం చదివి వినిపించి అర్థం వివరించి అడిగిన ప్రశ్నలకు జవాబులిస్తుంటాడు. అందుకని రోజు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకున్నాక ఒక గంటసేపు ఆ రోజు తాను చదివి వినిపించబోయే పురాణ ఘట్టాన్ని శ్రద్ధగా అధ్యయనం చేసుకుంటాడు. రామయ్య భార్య సీతమ్మ రోజు కొన్ని మట్టి కుండలో మంచినీళ్లు నింపి తమ ఇంటి ముందు పెట్టి దాహంతో ఉన్న దారిన వచ్చేవారికి వెళ్లేవారికి మంచినీళ్లు పోసి వారి దాహం తీర్చుకుంటుంటే ఎంతో సంతోషించేది. ఇద్దరు కొడుకుల్లో పెద్దవాడు రమేష్ వ్యవసాయంలో అనుభవం సంపాదించి మంచి పంటను పండించేవాడు. అతని భార్య సుజాతకు ఇంటి పనులతోనూ వంట పనులలోనూ రోజంతా సరిపోతుంది. రమేష్ తమ్ముడు నరేష్ ఇంటి వెనుక ఉన్న పెద్ద పెరట్లో తోట పని చేస్తాడు. అతని భార్య కుట్లు అల్లికల్లో దిట్ట. రోజు అల్లికలలో గడుపుతుంది. ఆ ఊళ్ళో అందరూ రామయ్య కుటుంబాన్ని మంచి కుటుంబమని చెబుతారు.
ఏమే రాజ్యం, ఎందుకే పొద్దుటి నుంచి ఆలోచిస్తూ కూర్చున్నావు? మన గొడవల గురించా లేక అబ్బాయిల సంసారాల గురించా? ఏమీ కాదులేవే, వాళ్లే ఎలాగో అలా సర్దుకుంటారులే. కానీ రాజ్యం, వాళ్ళు ఎంత గింజుకున్నా ఎప్పట్లో ఆస్తిని మాత్రం పంచను. కోడళ్ళు ఆస్తి కోసమే చూస్తున్నారే. ఎప్పుడెప్పుడు ఆస్తి పంచుకొని వేరు కాపురం పెడదామా అని వారి దురాలోచన.
నా ఆలోచన దాని గురించి కాదండి. మనకు ఇంత ఆస్తి ఐశ్వర్యం ఉంది, దేనికి ఏ లోటు లేదు. అయినా మనకు సంతోషం లేదు. కొడుకులు కోడళ్ళు మనం కూడా నిరంతరం అశాంతితో ఉంటున్నాం. ఇంకా ఎంతకాలమని ఇలా నిర్జీవంగా బతుకుదాం? మీరే చెప్పండి. మన కుటుంబం మంచిగా మారటానికి ఏదైనా ఉపాయం ఆలోచించండి.
అవును రాజ్యం, నేను అదే అనుకుంటున్నా. నువ్వు బయటపడ్డావు, నేను బయటపడలేదు. ఇప్పటికే మనకు వయసు మీద పడింది. మనిషికి డబ్బుంటే అన్నీ ఉంటాయంటారు. అందుకోసం నేను రేయనక పగలనక కష్టపడి ఎంత ఆస్తిని పోగేశాను. కానీ మన మనసులో సంతోషమే లేదు. ఎందుకో తెలియదు, ఎల్లప్పుడూ అశాంతే. రాజ్యం, అసలు ఇందులో ఏదో కిటుకు ఉన్నట్టనిపిస్తుందే. ఈ సమస్య నుంచి బయటపడాలంటే మనం ఒక పని చేద్దాం. పొరుగురులో నా స్నేహితుడు రామయ్య అనే గొప్ప ఆయన ఉన్నాడు. ఆ ఊర్లో ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి గొప్పగా చెప్పుకుంటారట. అందుకని మన ఇద్దరం పొద్దున్నే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబం మనశ్శాంతి రహస్యం తెలుసుకొని మనం కూడా మనశ్శాంతిగా ఉందామే.
ఆ మర్నాడు పొద్దున్నే ముఖ్యమైన పని మీద ఊరెళ్తున్నామని కొడుకులు కోడళ్లు చెప్పి భీమయ్య దంపతులు మనశ్శాంతి రహస్యం తెలుసుకోవడం కోసం పొరుగురున ఉన్న రామయ్య ఇంటికి బయలుదేరాడు. పక్క ఊరే కావటంతో కొద్ది సమయంలోనే ఆ ఊరికి చేరుకున్నారు. బంధువులు స్నేహితులు కావటంతో భీమయ్య దంపతులను సాదరంగా ఆహ్వానించారు.
అరే భీమయ్య, ఎలా ఉన్నావురా? ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి? అప్పట్లో మన స్నేహాన్ని చూసి ఊళ్ళో అందరూ కుళ్ళుకునేవారురా. ఆ తర్వాత నీ దారి నీది, నా దారి నాది. పక్క పక్క ఊళ్ళలో ఉంటూ కూడా కనీసం ఒక్కసారి కూడా కలవలేకున్నాము. ఆ దేవుడి దయ వల్ల ఇన్నాళ్ళకి కలిశాము. అవును, అదేందిరా మనిషి పూర్తిగా మారిపోయావు? వెంట్రుకలంతా మెరిసి మొహమంతా ముడతలు పడి ముసలివాళ్లా తయారయ్యావు. అసలు నీ మొహంలో జీవకలే లేదేమిరా? ఆస్తి బాగానే సంపాదించావుగా, అయినా ఇంకేం కష్టాలురా? నిన్ను చూస్తే నాకు చాలా అసూయగా ఉందిరా. ఈ రోజుల్లో మనుషులు పెళ్లి కాగానే డబ్బులు లేక కుటుంబ బాధ్యతలకు బరువులకు లేనిపోని దిగుళ్లు కొని తెచ్చుకొని మానసిక సంఘర్షణతో నాలుగు పదుల వయసు నిండకుండానే వృద్ధుల్లా మారిపోతున్నారు. నేను కూడా ఎంతో కష్టపడి ఎంతో ఆస్తి కూడబెట్టానురా. అయినా నేను అలాగే ఉన్నాను. ఒక సంతోషం లేదు, మనశ్శాంతి లేదు. రోజంతా పొద్దెప్పుడు గడుస్తుందా అని ఎదురు చూసుకుంటూ చిరాకుగా బతికిడుస్తున్నారా. అరే రామయ్య, నీ గురించి ఎంతో విన్నాను, అందుకే ఏమైనా సలహా చెప్తావని నీ వద్దకు వచ్చారా. అన్నీ ఉండి కూడా మనశ్శాంతి లేని నిన్ను చూస్తుంటే చాలా జాలిగా ఉందిరా. సరే, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముందు చక్కగా భోజనం చేయండి. ఏమేవ్ మనింటికి వచ్చిన అతిథులకు భోజన ఏర్పాట్లు చూడు.
అలా ఆ రోజంతా అందరూ ఉత్సాహంగా కాలం గడిపారు. ఆ రోజు రాత్రి భీమయ్య దంపతులకు నిద్ర పట్టలేదు. తమకంటే తక్కువ ఆస్తి ఉన్న భీమయ్య కుటుంబం ఎంత సంతోషంగా ఉంది. గొప్ప ఆస్తిపరులమైన తమకెందుకు నిరంతరం అశాంతిగా ఉంది? అలా ఆలోచిస్తూ ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోయారు. తెల్లవారింది. రామయ్య పొద్దున్నే లేచి ఎప్పటిలాగానే తన చదువులో పడిపోయాడు. అది చూసి భీమయ్య బాధపడ్డాడు.
అరే రామయ్య, ఇదేమన్నా నీకు న్యాయంగా ఉందా? నువ్వేదో సహాయం చేస్తావని నీకోసం పనిగట్టుకొని అంత దూరం నుండి వస్తే నువ్వేమో వచ్చిన మిత్రుల్ని పక్కన పెట్టి కనీసం రెండు రోజులైనా సరదాగా గడపకుండా నీ పని నువ్వేదో చేసుకున్నావు. అయినా నీ చదువు ఎప్పుడు ఉండేదే కదరా. అరే భీమయ్య, నీకు విషయం చెప్పనా? మనిషికున్నంత బద్ధకం ఈ భూమి మీద మరే జీవికి లేదురా. మన మనస్సు కోతి లాంటిది. ఒకసారి పద్ధతి మారిందంటే యథాస్థానానికి రావడం అసాధ్యం. అవసరమైనప్పుడు ఎలాగూ తప్పదు. కాని ఇప్పుడు అలాంటిదేమీ లేదు కదా. సరే, ఒక పని చేయరా, నువ్వు కూడా నాతో పాటే పురాణం చదువు. అందువల్ల నీకు నాకు కొత్త ఉత్సాహం పుట్టుకొస్తుంది. రామయ్య, ఏదో స్నేహితుడు అని ఇంత దూరం వచ్చాను. తీరా చూస్తే నేను మీ ఇంటికి వచ్చి నీ పనులు పాడు చేశాననిపిస్తుందిరా. అందుకు నన్ను క్షమించురా. సరేలేరా, ఇంకెప్పుడు మీ ఇంటికి రానులే. భీమయ్య, నీకలా అనిపించకుండా ఉండాలంటే ఒక పని చేయరా. ఇవాల్టి నుంచి నువ్వు కూడా మా ఇంట్లోనే ఉండరా. అసలు విషయం ఏంటో నీకే బోధపడుతుంది. ముందు మనం పురాణం చదవడం మొదలు పెడదాం, సరేనా?
అలా ఇద్దరూ చదవటం ప్రారంభించారు. పురాణ కథల్లో అంత లోతైన అర్థాలుంటాయని తెలియని భీమయ్య ఆశ్చర్యపోయాడు. మధ్య మధ్యలో రామయ్య అడిగే కొత్త తరహా ప్రశ్నలకు జవాబులివ్వడానికి భీమయ్య బుద్ధికి మరింత పదును పట్టించవలసి వచ్చింది.
రామయ్య, ఈ పుస్తకాల్లో కథల్లో ఎంతో లోతైన అర్థముంది. ప్రతి విషయం మానవ జీవితాన్ని మెరుగుపరిచే విధంగా, మంచి దారిలోకి నడిపించే విధంగా ఉంది. రామయ్య, ఇక మీదట మీ ఇంటికి పురాణం గురించే వస్తాన్రా. నువ్వు కూడా మా ఇంటికి వచ్చేటప్పుడు నీ పురాణ గ్రంథాలను తీసుకుని వస్తే బాగుంటుందనిపిస్తుంది.
అలా భీమయ్య రామయ్య వద్ద కూర్చొని పురాణ కథలను చదువుతూ అందులో నీతిని, నిగూఢమైన అర్థాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. ఇదే సమయంలో భీమయ్య భార్య రాజ్యలక్ష్మి ఇంటి ముందు మంచినీటి కుండల వద్ద కూర్చున్న రామయ్య భార్యతో మాట్లాడుతుంది. అక్కయ్య, ఈ ముసలితనంలో ఇలా ఇంటి ముందు కూర్చొని వచ్చే పోయేవారికి మంచినీళ్లు పోయవలసిన కర్మ నీకేంటి? దీనివలన పైసా సంపాదన కూడా లేదు కదా. నువ్వు కూడా ధనవంతురాలివి. ఎంచక్కా కోడళ్లతో పనులు చేయిస్తూ దర్జాగా కాలు మీద కాలేసుకుని కూర్చోవచ్చుగా. వయసులో ఉన్నప్పుడు ఇంటడు చాకిరీ చేసేదాన్ని, కూడబెట్టిన డబ్బును చూసుకుంటూ మురిసిపోయేదాన్ని. కాని కాలం అన్నిటికంటే ఖరీదైనది.
కాలక్రమంలో డబ్బు తరుగుతూ ఉంది. నా వయసు పెరుగుతూ వస్తుంది. మహా అయితే ఇంకెన్నాళ్ళు ఉంటాము? ఉన్న నాలుగు రోజులు నలుగురికి మంచి చేయాలని ఈ పని చేస్తున్నాను. అయినా నేను ఇప్పుడు కూడా దర్జాగానే కూర్చునున్నాగా. పైగా ఈ పనిలో చెప్పలేనంత సంతృప్తి కూడా ఉంది. ఇదిగో అక్కయ్య, నువ్విలా నీ దారిన నువ్వు కూర్చున్నావు కాబట్టే నీ కోడలు నీ గురించి పట్టించుకోవడం లేదు. నిన్నటి నుంచి గమనిస్తున్నాగా, నువ్వు కనపడగానే నీ కోడళ్ళు కనీసం లేచి నిలబడటం లేదు. వంట చేసేటప్పుడు, ఇల్లు సర్దేటప్పుడు కూడా నీ సలహాలు అడగటం లేదు. నిన్ను చూస్తే జాలేస్తోంది. నువ్వు ఈ ఇంటికి పెద్దదానివనే తప్ప పెద్దరికం లేదు. ఇకనైనా కోడలను దారిలో పెట్టుకో. అక్కయ్య, మొదట్లో నేను అలాగే అనుకుంటూ ఉండేదాన్ని. కాని ఇరుగు పొరుగుల దగ్గర కోడళ్లను తిట్టడం వలన నాకు మనశ్శాంతి దొరకలేదు సరికదా, కోడళ్ల పట్ల కసి పెరిగి రక్తపోటు కూడా వచ్చి మంచం పట్టాను. అప్పుడు వైద్యుడు నన్ను ఊరికే కూర్చోకుండా ఏదైనా వ్యాపకం కల్పించుకోమన్నాడు. అక్కయ్య, మనిషి మనసు భలే గమ్మత్తుగా ఉంటుంది. తీరుబడి ఎక్కువైతే ఇతరుల గురించి లేనిపోని అనుమానాలు వస్తాయి. ఏదో ఒక వ్యాపకమున్న మనిషికి ఇతరులలో లోపాలే కనిపించవు. ఇప్పుడు నా సంగతే చూడు. దాహంతో ఉన్నవారికి మంచినీళ్లు పోయటం వల్ల నలుగురికి మంచి కలుగుతుంది, నాకు మనశ్శాంతి కలుగుతుంది. నేను నా పనిలో ఉండటం వలన ఎవరిలో చెడ్డగుణం కనిపించడం లేదు. ఇంట్లో కూడా నాకే లోటు జరగటం లేదు. రామయ్య భార్య చెప్పింది విన్న తర్వాత రాజ్యలక్ష్మికి అసలు విషయం అర్థమైంది. ఈ ఇంట్లో మనశ్శాంతికి కారణం, తమ ఇంట్లో అశాంతికి కారణం బోధపడింది. అదే సమయంలో రామయ్య వద్ద కూర్చున్న భీమయ్యకు కూడా మనశ్శాంతి కారణం బోధపడింది.
రాజ్యం, మనం వచ్చిన పని పూర్తయింది. అసలు కిటుకు అర్థమైంది. మన ఇంట్లో పని పాట లేక ఒకళ్ళ ఒకళ్ళు తిట్టుకుంటూ కొట్టుకుంటూ మనసులో ద్వేషం పెంచుకుంటూ నరకాన్ని సృష్టించుకొని అదే జీవితం అనుకొని కాలంతో కొట్టుకుపోతున్నామే. అయితే ఇక్కడ రామయ్య ఇంట్లో ఎవరికి నచ్చిన పని వాళ్ళు తృప్తిగా చేసుకుంటూ ఒకళ్ళ జోలికి ఒకళ్ళు వెళ్లకుండా సంతోషంగా ఆనందంగా స్వర్గాన్ని సృష్టించుకొని జీవిస్తున్నారే. వీళ్ళందరినీ చూసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, వ్యాపకం అంటే ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండటం కాదని, వ్యాపకంలోనూ మంచి వ్యాపకం చెడ్డ వ్యాపకం ఉంటుందని, అందుకనే వీళ్ళంతా ఇలా ఉన్నారని నేను తెలుసుకున్నానే. అది అసలు కథ. ఇప్పటి నుంచి మనం కూడా మనకు నచ్చిన మంచి వ్యాపకం పెట్టుకొని ఆనందంగా ఉందామే.
అలా భీమయ్య దంపతులు వాళ్ళింటికి తిరిగి వెళ్లి తమ ప్రవర్తన మార్చుకున్నారు. త్వరలోనే ఒకరి మీద ఒకరు ప్రేమ పెంచుకుని మనశ్శాంతిగా ఉండసాగారు. ఇంట్లో ఒకరిద్దరికి మంచి వ్యాపకాలున్నా మిగతా వారిలో మార్పు రావటానికి ఎంతో కాలం పట్టదన్నట్లుగా తల్లిదండ్రులను చూసి భార్యలు మారిపోయి అందరూ ఆనందంగా ఉండసాగారు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.